చాలామందికి బంగారం కొనుక్కోవాలని ఉన్నా దాని గురించిన నాలెడ్జ్ లేక, ఏ విధంగా సేవ్ చేయాలో తెలియక, ఎక్కడ డబ్బులు పెట్టాలో తెలియక, అండ్ ఇంత రేట్లో అయితే గ్రాము 15,000 దాటిన ఈ రోజుల్లో ఎంత సేవ్ చేస్తే ఎంత వస్తుంది, ఎప్పటికి వస్తుంది, అసలు ఇంత రేట్లో కొనుక్కోవాలా, కొనుక్కోవటం అవసరమా? ఎందుకంటే బంగారం ఏమి గాలి, నీరు, ఆహారంలాగా ప్రైమరీ నీడ్ కాదు కదండి. కాబట్టి కొనుక్కోవాలా వద్దా అనే సందేహాలు చాలా మందిలో ఉంటాయండి. మరి బంగారం కొనుక్కోపోతే ఏమవుతుంది, మనం కోల్పోయేది ఏంటి? బంగారం కొనాలి అని కాదు కానీ కొనకపోతే వచ్చే నష్టాల గురించి మాట్లాడదామండి. Welcome to Sailus Manasuna Manasai. బంగారం కోసం ఆలోచించినప్పుడు ఇప్పుడు కాదు అని అన్నారనుకోండి, అంటే అర్థం ఏంటండి? రేపు చూద్దాం, తగ్గినప్పుడు ఆలోచిద్దాం, తర్వాత ఫ్యూచర్లో స్టార్ట్ చేద్దాం, రేటు తగ్గాక అప్పుడు మొదలు పెడదాం, ఇలా చెప్పుకుంటూనే ఏళ్ళు గడిచిపోయాయండి. ఇంతకీ మనం అనుకున్న ఆ రేట్లు తగ్గటము, తర్వాత చూద్దాము, ఇవన్నీ ఎప్పుడైనా జరిగాయా అండి? బంగారం రేట్లు తగ్గను లేదు, మనం అనుకున్న ఆ సమయం రాను లేదు. నిజంగా చెప్పాలంటే బంగారాన్ని కొనుక్కోపోవడం వల్ల మనం గడిచిన ఆ సమయాన్ని కోల్పోతున్నాం. ఎప్పటికైనా స్టార్ట్ చేయాలి కాబట్టి అనుకున్నప్పుడు స్టార్ట్ చేసాము అనుకోండి, ఎంతో కొంత సేవ్ చేయగలుగుతాం. కానీ అంతకంటే ముందు బంగారం ఎందుకోసం కొనాలి అన్నదానికి మీ దగ్గర సమాధానం ఉంటే మీరు ఓ అడుగు ముందుకేస్తారండి. ఏంటి, పరిస్థితులన్నీ ఒకలా ఉండవు. కష్టకాలం వస్తుంది, పిల్లల ఎడ్యుకేషన్లో ఏమైనా సహాయం కావాల్సి వస్తుంది, అనారోగ్య సమస్యలు రావచ్చు, లేదా ఎవరైతే యజమాని ఉన్నారో ఆయన ఉద్యోగానికి వెళ్ళలేని రోజంటూ వచ్చిందనుకోండి, లేదా కుటుంబంలో ఏమైనా సమస్యలు వచ్చాయి అనుకోండి. ఇవేవి మనకి తెలియనివి కాదు, ఎప్పుడూ ఎక్కడా చూడనివి కాదు. కష్టకాలంలో మీ చేతిలో కనుక బంగారం ఉంది అనుకోండి, మీరు ఎవరి ముందు చెయ్యి చాచి అడగాల్సిన దీన స్థితి రాదండి. బంగారం కనుక మీ దగ్గర ఎంతో కొంత ఉంటే కొంత ధైర్యంగా ఉంటుంది. అదే గోల్డ్ లేదనుకోండి, మీరు అప్పులు చేయాలి. ఆ అప్పుల కోసం ఎక్కడెక్కడ తిరగాలి. ఒకవేళ అప్పులు తీసుకుంటే వడ్డీ ఎంత, తిరిగి ఇవ్వలేని పక్షంలో మీరు అక్కడ వడ్డీ, చక్రవడ్డీ, ఇంకా వడ్డీలో కూడా చాలా రకాలు ఉంటాయండి. అండ్ అలానే ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేయాలి. అండ్ మీరు తనఖాగా దేన్ని పెడుతున్నారు, మీ ఇంటిన, మీ పొలము, లేకపోతే ఇంకేదైనా సరే ఏదో ఒక వస్తువుని తాకట్టు పెడితే కానీ డబ్బులు రావు. ఒకవేళ తాకట్టు పెట్టని పరిస్థితిలో మీరు వడ్డీ రేట్లు చాలా ఎక్కువగా చెల్లించాల్సి ఉంటుంది. దీనివల్ల అప్పులు పెరిగి, టెన్షన్ పెరిగి, మన మీద మనకి నమ్మకం తగ్గిపోయి ఎప్పుడూ దిగులుగా, ఎందుకంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఊరకనే ఉండరు కదండి. అప్పుడెప్పుడో న్యూస్లో చదివానండి, డబ్బులు వడ్డీకి తిప్పిన వాళ్ళ తాలూకా హెరాస్మెంట్కి ఏవో అనర్థాలు జరిగాయని. అవునా కాదా అండి? ఎంత టెన్షన్ పడి ఉంటామండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో జరిగే నిజాలు ఇవేనండి. ఏంటి, మన అమ్మమ్మలు ఏమన్నా ఉద్యోగాలు చేశారా అండి? పెద్దగా సంపాదన ఉన్నవాళ్ళ అండి? అది కదా, ఇళ్లల్లో ఉండేవాళ్లే కదా. కానీ వాళ్ళు ఎంత చక్కగా గోల్డ్ కొనుక్కున్నారండి. వాళ్ళకి ఫైనాన్స్ డిగ్రీ లేదు, కానీ జ్ఞానం ఉందండి, ముందు చూపు ఉంది. ఒక పండగ వచ్చినా శుభకార్యమైనా ఇంట్లో ముందు బంగారం కొనేవాళ్ళండి. మనకి అప్పటి నుండి వస్తున్న ఆనవాయితీ ఇదే. అందుకే పిల్లలు పుట్టినా, వాళ్ళు ఫంక్షన్ ఏదైనా జరిగినా, ఒక బర్త్డే వచ్చినా, పెళ్ళన్నా మనం స్త్రీధనం కింద బంగారం ఇస్తాం. మన పెద్దవాళ్ళ నుండి మనకి ఆనవాయితీగా వస్తుంది. వాళ్ళకి జీవిత జ్ఞానం ఉందండి. అందుకే ముందు చూపుగా ఇవన్నీ పెట్టారేమో. అందుకే జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా వాళ్ళు ఎప్పుడూ కూడా ఖాళీగా లేరండి. వాళ్ళు బోసిపోయి ఏ రోజు లేరు. పోనీ ఇప్పుడు మన సంగతి తీసుకుంటే బంగారం కొనమండి, ఇంత రేటు కాబట్టి. బంగారం కోసం ఇంత దాద్దాము అనుకున్న డబ్బుల్ని ఒక దగ్గర ఎక్కడన్నా సేవ్ చేస్తామా అండి? ఒకవేళ సేవ్ చేసామే అనుకోండి, ఆ డబ్బులు బయట ఉన్నాయే అనుకోండి, అవి మన అవసరాల కోసం చిన్న చిన్నగా ఆవిరైపోతూ ఉంటాయండి. పప్పుల్లోనూ ఉప్పుల్లోనూ కలిసిపోతాయి, చిన్న చిన్న ఖర్చుల్లోనే కరిగిపోతాయండి. కాబట్టి బంగారం కోసం డబ్బుల్ని దాయాలి అన్నది మన ఖర్చులకు ఒక బ్రేక్ వేయడం లాంటిదండి. అలానే మీకు ఇప్పుడు ఈ విషయం తెలిసింది కాబట్టి ఇప్పుడే కొనాలా, ఇంత మొత్తంలో కొనాలా, పెద్ద డబ్బు అవసరమా, పెద్ద వస్తువులు తీసుకోవాలా, లక్షల్లో అమౌంట్ ఉండాలా? అవసరం లేదండి. చిన్న చిన్న కాయిన్స్, చిన్న చిన్న మొత్తాలు, నెమ్మది నెమ్మదిగా. నేను చెప్తున్న పాయింట్ ఏంటంటే, మీ జీవితంలో మీరు నెలవారీ ఖర్చులు ఎంత పెడుతూ ఉన్నా కూడా ఎంతో కొంత సేవ్ చేసి ఒక చిన్న అమౌంట్ అయినా సరే గోల్డ్ కోసం ఉంచాలి. అది ఈరోజు స్టార్ట్ చేయాలి. ఇంతకీ బంగారం కొనకపోతే, ఇప్పటికీ మీరు డెసిషన్ తీసుకోలేకపోతే ఏం జరుగుతుందో తెలుసా అండి? మనం ఏం కోల్పోతామో తెలుసా? మన భద్రతను కోల్పోతాం, మన ధైర్యాన్ని కోల్పోతాం. రేపేమవుతుందో అన్న టెన్షను మన బ్రెయిన్లో ఎప్పుడూ తిరుగుతూ ఉంటుందండి. ఏవైనా గడ్డుకాలం వచ్చినా, సహించలేనన్ని బాధలు ఉన్నా కూడా మీరు ఆ నరకంలోంచి బయటకు రావటానికి ఆలోచించరండి. ఇంకొంచెం ఇంకొంచెం కూరుకుపోతారు. ఎందుకంటే మీ దగ్గర ఏ ఆసరా లేదు. బంగారం అనేది కేవలం ఒక మెటల్లా చూడకండి, అది మన మానసిక ధైర్యానికి ఒక సోదరి లాంటిదండి. మన బాధల నుంచి గట్టెక్కించే ఓ స్నేహితురాలండి, మెటల్ కాదు. దానికి ప్రాణం లేదేమో కానీ ప్రాణాల్ని నిలబెడతాదండి. అండ్ ఇప్పుడు కూడా ఒక్కోసారి వెనక్కి తిరిగి చూసుకుంటే, మీరు ఎంతవరకు స్టార్ట్ చేయలేదు కదండి, ఇప్పుడు కూడా స్టార్ట్ చేయలేదనుకోండి, మీరు ముందు ముందు జీవితకాలంలో వెనక్కి తిరిగి చూసుకొని అయ్యో నేను అప్పుడే స్టార్ట్ చేసి ఉండాల్సింది, పొరపాటు చేశాను అని బాధపడాల్సి వస్తుంది. ఇప్పటికైనా మేలుకోండి. ఇంత చెప్పినా కూడా బంగారం ధర పెరుగుతుంది కాబట్టి మేమేమీ సేవ్ చేయలేము, మా వల్ల కాదు అనుకుంటే వారికి ఫ్యూచర్లో మిగిలేది పశ్చాత్తాపమే అండి. బాధపడతారు. ఎందుకంటే మన కోసం బంగారం ధర ఎప్పటికీ కూడా మనం అనుకున్నంత దిగి రాదండి. అండ్ ఈలోపు మన సమయం అయిపోతుంది.
మన లైఫ్ స్పాన్ కూడా వెళ్ళిపోతూ ఉంటుందండి. మీకు అర్థమవుతుందా? కాబట్టి బంగారాన్ని ఖర్చు అనుకోకుండా బంగారం కొనటం అలవాటు చేసుకోండి. యాక్చువల్గా బంగారం కొనకపోవటమే అసలు నష్టమని గుర్తుపెట్టుకోండి. అండ్ మీ ఇంట్లో సంపాదన లేదు, వస్తున్నది అలానే సరిపోతుందంటే మీరు కనుక ఒక హౌస్ వైఫ్ అయ్యి ఉంటే మీ పనుల్ని తొందరగా తేల్చుకొని మీకంటూ సమయం పెట్టుకొని ఏదో ఒకటి నేర్చుకొని, ఏంటి ఈ రోజుల్లో సంపాదించాలి అని మనం అనుకుంటే ఇంట్లో ఉంటూనే సంపాదించే మార్గాలు చాలా ఉన్నాయండి. ఎందుకంటే సోషల్ మీడియా అంత చక్కగా మనకి అవకాశాలని సృష్టిస్తుంది. కాబట్టి మీరు మీ సమయాన్ని, మీ తెలివిని, మీ శక్తిని ఎలా ఉపయోగించుకుంటారనేది మీ మీదే డిపెండ్ అయి ఉన్నదండి. నేనేమీ చెయ్యలేను, నా వల్ల కాదు, మా ఆయన డబ్బులు ఇవ్వాలి అని అంటే డబ్బులు ఇచ్చి మంచి మనిషి మీ భర్త అనుకోండి ఓకే, కానీ పాపం ఆయన మంచివారైనా ఇంటి ఖర్చులకే అతని ఆదాయం సరిపోతున్నప్పుడు మీకు ఇవ్వలేక వాళ్ళు కూడా కష్టపడచ్చు. మీకు అర్థమవుతుందండి. ఇంత కష్టపడిన మనిషి మీకు డబ్బులు ఇవ్వలేకపోతున్నారు, బంగారం కొనలేకపోతున్నారంటే ఆయన ఎంత బాధపడుతున్నారో. అలా అని మనం ఒక మనిషి మీదే డిపెండ్ అయ్యి ఉండటం కరెక్ట్ కాదు కదండి. మనం కూడా అతనికి చేదోడు వాదోడుగా ఉండాలండి. అప్పుడే అతనికి మన మీద గౌరవం పెరుగుద్ది, మనకి మన కుటుంబం పట్ల బాధ్యత ఉన్నట్టండి. అండ్ ఇవన్నీ పక్కన పెడితే మీరు కనుక మీ ఖాళీ టైంను ఉపయోగించుకొని ఏదో ఒక పనండి, టైలరింగో, మీకు వచ్చిన పచ్చళ్ళో, అప్పడాలో, పిండి వంటలో చిన్నగా స్టార్ట్ చేసిన, ఎందుకంటే మనం సొసైటీలోనే ఉంటున్నాము, ఇరుగు పొరుగు ఉంటారు కాబట్టి అవకాశం ఉండేవాళ్ళు ఉంటారు, అవి చేయలేని వాళ్ళు. మన దగ్గర ఏ టాలెంట్ ఉందో దాన్ని మనం ఉపయోగించుకొని ఆ డబ్బులైనా సరే మనం సేవింగ్ కోసం వాడుకోవచ్చండి. మనసుంటే మార్గం ఉంటుంది. టైం లేదని చెప్పకండి, దానికోసం ప్రయారిటీ ఇవ్వండి. ఒక వర్క్ చేయడం కోసం ప్రయారిటీ ఇవ్వండి. ఈ పనులు, బాధలు ఇవన్నీ ఎప్పుడూ ఉండేవే, కానీ ఒక్కసారి ఒక అడుగు ముందుకు వేస్తే చాలా ధైర్యంగా ఉంటుందండి. ఇది నేను ఈ రోజైతే చాలా హ్యాపీగా చెప్తాను, ఎందుకంటే నేను ప్రూవ్ చేసుకున్నాను. దీని గురించి ఒక వీడియో తర్వాత చేస్తానండి. నేను ఏదైతే అనుకున్నానో నా ఎర్నింగ్ని నేను సురక్షితం చేసుకుంటున్నాను. సో మీరు కూడా నాలా అవ్వాలి అనుకుంటే తప్పకుండా మన వీడియోస్ని కంటిన్యూగా చూస్తూ ఉండండి. అండ్ మీకు ఏమన్నా డౌట్ వస్తే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అండ్ మన శైలు స్మాల్ వరల్డ్ కూడా యాక్టివేట్ చేస్తున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. ఏంటి మన వీడియోస్లో ఎప్పుడూ కూడా మన లేడీస్కి ఉపయోగపడే టాపిక్సే నేను ఎక్కువగా తీసుకుంటాను. అండ్ ఇక్కడైతే మీకు ఇట్లా నేను మాట్లాడుతున్నాను, కానీ మన ఫస్ట్ ఛానల్లో అయితే మాత్రం ఇంటి పనుల్ని ఒక టైంలోనే అన్నీ కూడా ఫినిష్ చేసేసి ఆ తర్వాత టైంని నేను ఏ విధంగా ఉపయోగించుకుంటాను, ఇంట్లో ఖర్చుల్ని ఏ విధంగా తగ్గించుకుంటాను, ఎలా సేవ్ చేసుకుంటాను, సేవ్ చేసుకున్న డబ్బుల్ని ఏం చేస్తాను, అసలు ఒక రోజుని ఎలా మెయింటైన్ చేస్తాను, అందులో నా మీ టైం అంటూ ఉన్నదా లేదా, అలానే నాకున్న హాబీస్ ఏంటి, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. Thank you for watching. Bye అండి.